యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి అంశం ఏమనగా, ఏర్పరచబడిన వారు, పిలువబడిన వారు, ఈ రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసం అనేది చెబుతున్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామయకు మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున మనలను యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనం తన ఎదుట పరిశుద్ధులమై నిర్దోషులమై ఉండవాలని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో ఏర్పరచుకొనెను. క్రీస్తులో దేవుడు అనాది సంకల్పంలోనే ఏర్పరచుకున్నాడండి. అనాది సంకల్పంలో ఎవరినైతే ఏర్పరచుకున్నాడో వారిని పిలుస్తాడు. ఏర్పరచుకున్నటువంటి వారిని. ఏర్పరచుకోవటం వేరు, పిలువబడటం వేరండి. అనాది సంకల్పంలో ఎవరైతే ఏర్పరచుకున్నాడో, ఎప్పుడు ఈ సృష్టి నిర్మించబడక మునుపు మనిషి పాపము చేస్తాడని, పాపము చేసిన తర్వాత మనిషి చనిపోతాడని, ఆ చనిపోయినటువంటి వ్యక్తి కోసం యేసుక్రీస్తు ప్రభువారు రావాలని, అంటే ఈ సృష్టి నిర్మించబడక మునిపే దేవునికి మానవుడి గురించి ఆత్మ సంబంధంగా ఆలోచన చేసి ఆ తర్వాత శారీరకముగా ఆలోచన చేయటం మనం చూస్తున్నాం. అంటే దేవుడు ఈ సృష్టికి ముందు మనుషుని ఆలోచన చేసి మనుషుని కొరకు ఈ సృష్టి తయారు చేయాలని ఆలోచన చేశాడు. ఆ తయారు చేయాలనుకున్నప్పుడే దేవుడు అనాది సంకల్పంలో, నిత్య సంకల్పంలో ఎవరినైతే ప్రేమించాడో వారిని మాత్రమే ఏర్పరచుకున్నాడు. 7వ వచనంలో దేవుని కృపా మహిమ ఐశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా అపరాధములకు పాప క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఎప్పుడండి? ఎప్పుడంటే ఆయన కుమారుని ద్వారా, ఆ ప్రియుని యందు, ఆ ప్రియుడు అనగా యేసుక్రీస్తు ద్వారా మనకేం కలుగుతుంది? ఆయన రక్తం వలన మనకు విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. అంటే దేవుడు ఏర్పరుచుకున్నటువంటి వ్యక్తులకు, మళ్ళీ దేవుడు అనాది సంకల్పంలో ఏర్పరుచుకుంటే మళ్ళీ ఇప్పుడు క్షమాపణ ఏమిటి అని ఆలోచన చేస్తే, అనాది సంకల్పంలోనే దేవుడు మనలను ఎక్కడ ఏర్పరుచుకున్నా అంటే యేసుక్రీస్తులో ఏర్పరుచుకున్నాడు. 9వ వచనంలో కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియచేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. కాలము సంపూర్ణమైనప్పుడు, ఎప్పుడైతే కాలము సంపూర్ణమైనదో అప్పుడు దేవుడు తన కుమారుని పంపించెను. అంతకు మునుపు ఎవరు దేవుడు అనేక మంది ప్రవక్తలను చూస్తున్నాము, అనేక మంది ప్రవక్తలను చూస్తున్నాము. కానీ ఆ ప్రవక్తల అందరూ కూడా వాళ్ళ ద్వారా రక్షణ కాదు. రక్షణ ఎవరి ద్వారా వస్తుందంటే యేసుక్రీస్తు ద్వారా వస్తుంది. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు, సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఒక ఏర్పాటును బట్టి, అంటే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు ఆలోచన చేయవలసినటువంటి ఏర్పాటు ఏంటంటే తన కుమారుని ఈ లోకానికి పంపుట, తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేశాడు. 10వ వచనంలో అంటున్నాడు, ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఎలా చేశాడట? ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను. అంటే పరలోకములో ఉన్నటువంటి తండ్రి తనలో తాను ఒక నిర్ణయము తీసుకున్నాడు. ఈ సృష్టి యావత్తు కూడా ఆయనను బట్టి ఆయన కొరకును నియమింపబడెను. ఈ సృష్టిలో ఉన్న ప్రతి మనిషి కూడా క్రీస్తు ప్రభువారి ద్వారా సమాధానపరచబడెను. క్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే రక్షణ. మనుషులకి, మనకి, పరలోకంలో ఉన్నటువంటి తండ్రి అయినటువంటి దేవుడికి మధ్యవర్తి ఎవరనగా యేసు క్రీస్తు ప్రభువారు. పరలోకంలో ఉన్నటువంటి తండ్రి మనలను ఎలాగా అంటే యేసుక్రీస్తు ప్రభువారిని మధ్యవర్తిగా ఉపయోగించి ఆయనను భూమి మీదకి పంపించి మేకులతో సిలువకు కొట్టి ఆయన ప్రాణ త్యాగము చేసి ఆ త్యాగము ద్వారా మనలను ఏర్పరచుకునెను. దేవుడు ఎలా ఏర్పరచుకున్నాడు మనలను? క్రీస్తులో ఏర్పరచుకున్నాడండి. ఎప్పుడిది? అనాది సంకల్పంలో, నిత్య సంకల్పంలో జరిగినటువంటి ఏర్పాటు. రెండు రకాల ప్రజలు ఉంటారండి. ఈ దేవుడు ఏర్పరచుకున్నటువంటి వారు ఎన్నటికి ఎక్కడికి వెళ్ళిపోరు. అయితే పిలువబడినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ పిలువబడినటువంటి వాళ్ళు వస్తారు, ఎప్పుడైనా వెళ్ళిపోతారు. ఒకడు స్వస్థతల కోసం వస్తాడు, ఒకడు అద్భుతాల కోసం వస్తాడు, ఒకడు యేసుప్రభు వారిని నమ్ముకుంటే ఆశీర్వాదముల కోసం వస్తాడు. ఇవన్నీ జరగకుంటే వెళ్ళిపోతారు. అయితే ఈ యొక్క నిత్య సంకల్పములో ఏర్పరచబడినటువంటి వారు, దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము ఏర్పరచబడిన వారు ఎన్నటికీ వెళ్ళిపోరు, ఎక్కడికి వెళ్ళిపోరు, శాశ్వత కాలము దేవునితో ఉంటారు. అందుకే దేవుని చేత పట్టబడిన వారు, దేవుణ్ణి పట్టుకున్నటువంటి వాళ్ళు రెండు రకాల ప్రజలు ఉంటారు. దేవుని చేత పట్టబడినటువంటి వ్యక్తి ఎన్నటికీ పడిపోడు. పౌలు అంటాడు, నేను ఎవరి చేతనైతే పట్టబడి తినే ఆ పట్టబడిన దాన్ని పట్టుకోవటానికి పరిగెత్తుచున్నాను.
దావీదు కూడా అంటాడు, అగాధ జలములలోను సముద్రములలో నడిచినను నాకు అపాయము రాదు. అంటే దేవుని చేత ఏర్పరచబడిన వారు. ఇంకా కొన్ని లేఖనాలు చూస్తే తల్లి గర్భములో రూపింపక మునిపే నన్ను ఏర్పరచుకున్నాడు అనేటువంటి లేఖనాలు మళ్ళీ గలతీలకు రాసిన పత్రికలో ఉంటుంది. మళ్ళీ అలాగే యిర్మీయా గ్రంథంలో కూడా మనం చూస్తున్నాము. అలాగే యోబు కూడా అంటాడు, తల్లి గర్భములో పుట్టక మునుపే పిండము రూపింపబడక మునుపే నన్ను ఏర్పరచుకున్నాడు అంటాడు. అయితే పౌలు అంటున్నాడు, ఈ లేఖనం చెబుతుంది, అనాది కాలంలోనే సృష్టి నిర్మించబడక మునుపే, జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు ప్రేమ చేత మనలను క్రీస్తులో ఏర్పరుచుకున్నాడు. ఆ క్రీస్తులో ఏర్పరుచుకొని క్రీస్తు ప్రభువారి ద్వారా వీళ్ళను రక్షించి పరిశుద్ధులుగా చేసి ఆయన తన ఎదుట వారిని నిలువబెట్టి చూడవలెనని తండ్రికి ఇష్టమాయెను. అయితే ఈ పిలువబడినటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి. మనం ఇదే మత్తయి సువార్త 22వ అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ ఒక యజమానుడు కొందరిని వివాహపు విందునకు ఆహ్వానించెను. ఆహ్వానించినప్పుడు చూడండి 4వ వచనంలో, మత్తయి సువార్త 22వ అధ్యాయం 4వ వచనంలో, కాగా అతడు ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడి అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను. గాని వారు లక్ష్యము చేయక ఒక్కడు తన పొలమునకు మరొకడు తన వర్తమునకు వెళ్ళిరి. 6వ వచనంలో అంటున్నాడు, తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి. కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరాంతకులను సంహరించి వారి పట్టణములను తగలపెట్టించెను. అయితే ఇక్కడ పిలువబడిన వారు ఉన్నారు, ఏర్పరచబడినటువంటి వారు కూడా ఉన్నారు. ఈ పిలువబడినటువంటి వారు వస్తారు, అనేకులు వస్తారు. కానీ వాళ్ళు ఎప్పుడు వెనుకకు వెళ్ళిపోతారో తెలియదు, వాళ్ళు ఎప్పుడు ఈ క్రీస్తు ప్రభువారిని వదిలిపెట్టి వెళ్ళిపోతారో తెలియదు, వాళ్ళ రక్షణను తృణీకరించి వెళ్ళిపోతారో తెలియదు. కానీ సంకల్పంలో అనాది ప్రణాళికలో ఉన్నటువంటి వారు, వారు ఎన్నటికి వెళ్ళిపోరు. వాళ్ళ ప్రాణము పోయినను, దేహము పోయినను, వారి దగ్గర ఆస్తి లేకపోయినా, డబ్బు లేకపోయినా, మళ్ళీ దేవుని చేత ఆకర్షింపబడినటువంటి వారు, దేవుని చేత పట్టబడినటువంటి వాళ్ళు ఎన్నటికీ క్రీస్తును వదిలిపెట్టి వెళ్ళరు. ఒకసారి మనం చూసినట్లయితే మత్తయి సువార్త 16వ అధ్యాయంలో పేతురును అడుగుతున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు, మరియు నీవు నా గురించి ఏమనుకుంటున్నావంటే నీవు పంపబడినటువంటి దేవుని కుమారుడు అయినటువంటి క్రీస్తు అని ఎరుగునప్పుడు ఏమన్నాడు? ఈ విషయము పరలోకంలో ఉన్నటువంటి తండ్రి నీకు బయలుపరిస్తేనే కానీ తెలియను. ఎవరైనా క్రీస్తు దగ్గరికి రావాలంటే తండ్రి ఆకర్షించాలి, తండ్రి ఏర్పాటు ఉండాలి, తండ్రి ఆలోచన, తండ్రి ప్రణాళిక, తండ్రి చిత్తము లేకుండా ఎవడు యేసు ప్రభువారి దగ్గరికి రావటానికి వీల్లేదు.
అవకాశమే లేదు. అనాది సంకల్పంలో దేవుని యొక్క ఏర్పాటై ఉండాలి. అయితే కొంతమంది మనం ఎలా ఆలోచించాలంటే, అనాది సంకల్పంలోనే దేవుని ఏర్పాటు ఉన్నది. అయితే దేవుడు మనల్ని ఎలా పిలుస్తున్నాడు అంటే సువార్త ద్వారా పిలుస్తున్నాడు. ఈ ఏర్పరచబడినటువంటి వారిని ఎలా పిలుస్తున్నాడు? సువార్త ద్వారా పిలుస్తున్నాడు. అయితే ఆ ఏర్పరచబడిన వారు శాశ్వతంగా ఉంటారు. అనేకులు ఆయన దగ్గరికి వస్తారు, కానీ కొంతమంది వెళ్ళిపోతారు. అందుకు క్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్పాడండి. విత్తనములు కొన్ని విత్తుచుండగా కొన్ని ముండ్ల పొలలోను రాతి నేలలోను పడును, కొన్ని మెత్తటి నేలన పడును. ఈ ముండ్ల పొదలలో పడతాయి. అవి ఆ ముళ్ళు ఎక్కువగా ఉండటం వల్ల విత్తనములను ఫలించలేకపోతవి, అంటే చెట్లు మొలవలేకపోతాయి. అంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఎందుకు వస్తారు? వాళ్ళ సమస్యల కోసం వస్తారు. ఆ సమస్యలు వాళ్ళు అధిగమించకుంటే మళ్ళా వెనుకకు వెళ్ళిపోతారు. కొన్ని రాతి నేలన పడతాయి, అనగా వారి హృదయము కాఠిన్యముగా ఉంటుంది, మెత్తటి కాఠిన్యము కాదు కాబట్టి వారు మరలా వెనుకకు వెళ్తారు. కొన్ని విత్తనములు ఎక్కడ పడతాయంటే మెత్తటి నేలన పడతాయి. అవి కొన్ని 30 అంతలే, కొన్ని 60 అంతలు, కొన్ని 100 అంతలుగా ఫలిస్తాయి. అయితే ఈ 100 అంతలుగా ఫలించేవి కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఏర్పరచబడిన వారు ఉన్నారు, పిలువబడిన వారు ఉన్నారు. అయితే ఈ ఏర్పరచబడిన వారు ఎలా ఉంటారు? దేవుని యొక్క ఏర్పాటులో, దేవుని యొక్క ఉనికిలో, దేవుని యొక్క ప్రేమలో ఉంటారు. అయితే ఈ పిలువబడినటువంటి వారు ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. సహోదరుడా, ఏర్పరచబడిన వారు, పిలువబడిన వారు ఇద్దరు ఉన్నారు. అయితే నువ్వు యేసుప్రభు వారిని డబ్బు కోసము, ఆస్తి కోసము, బంగ్లాల కోసము, రోగాల కోసము వెంబడించకూడదు, కానీ నిత్య జీవము కోసము వెంబడించాలి. యేసుప్రభు వారు ముగ్గురిని పిలిచాడు. ఒకరిని పిలిస్తే మా తండ్రి చనిపోయాడు అని చెప్పాడు. ఇంకొకరిని పిలిస్తే పొలాన్ని కొనటానికి వెళ్తున్నా అని చెప్పాడు. ఇంకొకరిని పిలిస్తే వివాహము చేసుకోవాలని చెప్పాడు. ముగ్గురు సాకులు చెప్పారు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు సాకులు చెబుతారని కూడా క్రీస్తు ప్రభు వారికి తెలుసు. తండ్రి యొక్క ఏర్పాటు వాళ్ళ మీద లేదు. ఒక ధనవంతుని చూస్తున్నాం. ఆ ధనవంతుడు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చాడు. నిత్య జీవం పొందడానికి నేనేం చేయాలని చెప్పాడు. ప్రభు చెప్పాడు, నీ ఆస్తి అమ్మి బీదలకు ఇచ్చి నన్ను వెంబడించమన్నాడు. వెంబడించలేదు. పిలిచాడు రమ్మని, అతను రాలేదు. కారణం ఏంటంటే అనాది సంకల్పంలో, నిత్య సంకల్పంలో సృష్టి నిర్మించబడక మునుపు అతను దేవుని ఏర్పాటులో లేడు కాబట్టి అతను క్రీస్తు యొద్దకు రాలేదు. ఆ నిర్ణయము ఈరోజు జరిగింది కాదు, నిత్య సంకల్పంలో జరిగినటువంటి నిర్ణయము. అందుకు క్రీస్తు ప్రభువారు అనేకులను పిలిచినప్పుడు కూడా రాలేదు. మనం చూస్తున్నాం, జక్కయ్య యేసు ప్రభువారు పిలిచాడు, చెట్టు దిగి వచ్చాడు. కారణం ఏంటంటే ఆ జక్కయ్య దేవుని సంకల్పంలో ఉన్నటువంటి వ్యక్తి. సహోదరుడా, క్రీస్తును డబ్బు కోసము, ఆస్తి కోసము, స్వస్థతల కోసము వెంబడిస్తే నీవు క్రీస్తును శాశ్వతముగా వెంబడించలేవు. అయితే క్రీస్తును ఎందుకు వెంబడించాలంటే నీ పాపములు క్షమించేటువంటి అధికారము, నిన్ను రక్షించేటువంటి అధికారము, ఆయన లోకరక్షకుడు, నీకు నిత్య జీవం ఇస్తాడని ఆయన వెంబడించాలి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.